అడవులలో ఉండాల్సిన మృగాలు కొన్ని ప్రాంతాలలో రాత్రి సమయంలో జనవాసాలలో తిరుగుతున్న సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు మస్తుగానే వస్తుంటాయి మనకు. ముఖ్యంగా దేశంలో అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్న గ్రామాలల్లో చిరుతలు, ఇంకో మృగాల బెడద ఎక్కువనే ఉంటది. పొలాలలో పనిచేసే మనుషుల మీద అప్పుడప్పుడు అటాక్ కూడా చేస్తుంటది. అటవీ ప్రాంత ప్రజలు భయాందోళనల మధ్య జీవనం సాగిస్తుంటారు. అయితే తాజాగా ఒక సింహం రోడ్డు మీద సంచరిస్తున్న వీడియో ఒకటి వైరల్ అయ్యింది, చూడుర్రి. చూసినారుల్లా, ఒక పట్టణ ప్రాంతంలో కనిపించే ప్రదేశంలో ఒక సింహము గల్లీలో తిరుగుతుంది. ఇక గదే టైంలో రోడ్డు పక్కన నిద్రపోతున్న ఒక వ్యక్తి పక్కన నుంచి పోయింది సింహము. జర సేపటి తర్వాత నిద్రపోతున్న ఆ వ్యక్తి దగ్గరికి సింహం వచ్చి వాసన చూసి అతన్ని విడిచిపెట్టి పోతది. ఆ సమయంలో ఆయన కదిలినట్టుగా కనిపిస్తుండు, కానీ వ్యక్తి మాత్రం గాఢ నిద్రలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే సింహము అతన్ని చూసి కూడా దాడి చేయకుండా అతన్ని ఇడిచిపెట్టి పోవుడుతోని నెట్టింట్లో వీడియో చక్కర్లు కొడుతుందంటే నమ్ముర్రి. పైగా దీని మీద చాలా మందే కమెంట్లు చేసిర్రు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంతో క్రియేట్ చేసిన వీడియో అని కొందరు అంటుంటే, ఇంకొందరు గుజరాత్ లాంటి పట్టణ గ్రామీణ ప్రాంతాలలో అప్పుడప్పుడు సింహాలు ఇట్లనే రోడ్ల మీద తిరుగుతాయని కొంతమంది కమెంట్లు పెడుతున్నారు. వామ్మో, భూమి పైన నీకు నూకలున్నాయి బ్రదర్ అనుకుంటా ఇంకో నెటిజన్ కామెంట్ పెట్టిండు. సింహం అతడి స్మెల్ చూసి టేస్ట్ బాగలేదని వదిలేసి ఉండొచ్చని ఇంకొంతమంది నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు పొర్రి.